Good afternoon friends. మామిడికాయ టేస్ట్ ఎలా ఉందని ఒక కామెంట్ పెట్టారు. మామిడికాయలు చూపిస్తే మామిడికాయ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఉలవపాడు కాయలు ఇవి. అసలు ఆ రంగు కానీ ఒరిజినాలిటీ చూడండి ఎలా ఉందో. టేస్ట్ అయితే సూపర్గా ఉంది మామిడికాయ. ఎవరో పెట్టారు కామెంటు, మీరు మామిడికాయలు తినకూడదని. నేను డాక్టర్ని కనుక్కున్నా హాస్పిటల్, కిమ్స్ హాస్పిటల్లో. న్యూట్రిషనా దీని గురించి డైట్, అదే డైట్ గురించి చెప్తారు కదా, న్యూట్రిషన్ అనేది అంటారు.
డైట్ ఫుడ్
వాడిని కనుక్కుంటే ఏ సీజన్లో వచ్చే కాయ ఆ సీజన్లో తినొచ్చు, తప్పేం లేదు. కాకపోతే లిమిట్గా తినమని అంటే ఒక కాయ వరకు తినొచ్చు అని చెప్పారు. కనుక్కొనే తినడం జరిగింది. అంతేగాని ఎవరో పెట్టారు మీకు మామిడికాయలు తింటే అదే అదే ఇది ఇదే ఇది అని.
ఇది ఇలా ఉంది అనుకుంటారా, కానీ అది ఉంటుంది కదా బాక్స్ ఒత్తిడి తగిలి కొంచెం నలిగింది అంతే. కాయ బాగానే.
కాయ చూడండి ఎంత బాగుందో. మీరు కానీ చూసినట్టయితే కాయ సూపర్గా ఉంది.
ఇప్పుడు మా వారు కూడా తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు.
అంతే.
బాగున్నాయండి కాయలు. అయితే రేట్ ఎక్కువ ఉన్నాయి, అందుకని ఇప్పుడు 4 కేజీలు తెచ్చుకునే వాళ్ళు 2 కేజీలు తీసుకొచ్చుకుంటాం కాయలు, అంతే కదా.
అంతే. 4 కేజీలు కాయలు తెచ్చుకొని 2 కేజీలు తెచ్చుకుంటాం. అది చూపిస్తాం. వావ్, తేనె. సూపర్గా ఉంది. డబ్బులు ఖర్చు పెడితేమే నెంబర్ 1 ఉలవపాడు కాయ తింటున్నాం.
మాకు ఏ కాయలు అంటే ఆ కాయలు తీస్తాడు. ఉలవపాడు అక్కడి నుంచి ఆటోలో తీసుకొచ్చి అమ్ముకుంటారు మంచి కాయలు. ఆ కాయలు చూసి అర్థం, మంచి కాయలు అయితేనే తెస్తారండి కాయలు అయితే మాత్రం మామిడికాయలు.
ఉలవపాడు మామిడికాయలు బాగుంటాయి. చూసి చెప్పండి ఎట్టుందని. కాయ మ్యాంగో అది అంటారు చూడు, చూసి నోటేసుకుంటే కరిగిపోతుంది తీయగా. మా కూతురు మటుకు నన్ను ఎగతాళి చేయడానికి ముందుంటుంది.
నేనేమన్నా అన్నానా?
ఇప్పుడు ఇలా కనిపిస్తుంది, మళ్ళా నన్ను ఎందుకు పెట్టారు వీడియోలు అంటే చూడండి మీరే, నన్ను తీసేయండి అంటది మా అమ్మాయి ఊళ్ళంతా.
కేజీ 100 3 కాయలు వచ్చాయా?
100 3 కాయలు వచ్చినాయి.
పండగ చేసుకో.
అంటే కేజీ 100. కాయ తింటే చెట్టు మీద మాగిన కాయలు తినాలి, కావేసిన కాయలు తినకూడదు
అంటారు కదా. తింటే గారెలే తినాలా, వింటే భారతమే వినాలన్నట్టు మంచి మాగిన కాయలే తీసుకొచ్చుకుంది.
చూస్తే నా వీడియోలు చూడాలి.
అవును చూడాలి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎట్టంటే తింటున్నా కదా క్లాస్లో కాకుండా
ఇక మనం ఉండేటట్టు మనం ఉండాలి, కొత్త రకంగా మన వల్ల కాదు. కాదయ్యా, మనం నైస్ పీస్ కాదు. ఆపేస్తున్నా దీన్ని.